అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనములు. అతని ప్రబోధము విని విశ్వసించిన వారిలో అనేకులు జ్ఞాన స్నానం పొందిరి. ఆ రోజున రమారమి మూడు వేల మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థించుటయందు నిమగ్నమై ఉండిరి. క్రీస్తు ప్రభుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పెంతెకోస్తు మహోత్సవము, శ్రీసభ ఆవిర్భావము. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి జీవరాశికి, సృష్టించబడినటువంటి ప్రతి ప్రతి సృష్టి వస్తువుకి ఒక ఆరంభము అనేది ఉంటుంది. అది మనుషులు కావచ్చు, జీవము కలిగినటువంటిది ఏదైనా సరే, ఈ లోకంలో ఉన్న సమస్తానికి కూడా ఒక ఆవిర్భావము అనేది ఉన్నది. ఆ సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడే ఈ యొక్క ఆరంభాన్ని ప్రసాదిస్తాడు. మరి అదే రీతిగా ఈరోజు మనందరము కూడా విశ్వ శ్రీసభ ఆవిర్భావాన్ని కొనియాడుతూ ఉన్నాం. మరి దీనికి ముందు శ్రీసభ లేదా అని మనము ప్రశ్నించుకున్నట్లయితే, ఆదిలోనే దేవుని యొక్క తలంపులలో, ఆ దేవా దేవుని యొక్క ఆలోచనలో ఈ యొక్క శ్రీసభ అనేది సృష్టించబడింది. ఎప్పుడైతే ఆదాము పాపము చేసి ఉన్నాడో, ఈ పాపమును కడిగి వేయడానికి తన ఏకైక కుమారుని ఈ లోకానికి ప్రసాదించాలని ఆ రోజే ప్రభు తలంచి ఉన్నాడు. అంటే అదే సమయములో దేవుని యొక్క మదిలో ఈ యొక్క విశ్వ శ్రీసభ ఆవిర్భవించింది. అది అప్పటి వరకు కూడా దేవుని యొక్క మదిలో ఉన్నటువంటి ఈ శ్రీసభ భౌతికంగా కార్యసాధకమైంది. ఈ పెంతెకోస్తు మహోత్సవం రోజు అది భౌతికంగా మనకి అందరికీ కూడా కనిపించేటువంటి రీతిగా ఇది ఆవిర్భవించింది. ఎలాగ దీని యొక్క ఆవిర్భావం ఈరోజు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉన్నాం అనేటువంటి ప్రశ్న మనందరికీ కూడా రావచ్చు. పెంతెకోస్తు మహోత్సవం రోజు దేవాది దేవుడు తన యొక్క పరిశుద్ధాత్మను అపోస్తులందరి మీదకి మరియు మరీ తల్లి మీదకి, ఆ గదిలో చేరి ప్రార్థన చేసిన వారందరి మీదకి కూడా తన యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వారి మీద కుమ్మరించబడిందో, ఈ అపోస్తులు కాస్త బయటకు వచ్చి బహిరంగంగా ప్రభుని యొక్క శుభవార్తను ప్రకటించడము ప్రారంభించారు అని పరిశుద్ధ వాక్యం ద్వారా మనం వింటూ ఉన్నాం. ఎప్పుడైతే పేతురు గారు బాహాటంగా క్రీస్తు ప్రభుని గురించి ప్రకటించడము ప్రారంభించాడో, తన యొక్క మొదటి ప్రసంగములోనే, ఈనాడు చదివినటువంటి వాక్యం ద్వారా మనం వింటూ ఉన్నాం, తన యొక్క మొదటి ప్రసంగంలోనే అక్కడ చేరినటువంటి ప్రజలు అనేక మంది ఆ శుభవార్తను ఆలకించారు. ఆ శుభవార్తను ఆలకించినటువంటి వారిలో రమారమి మూడు వేల మంది అదే సమయంలో జ్ఞాన స్నానం పొందారు, బప్తిస్మం స్వీకరించారు. అపోస్తుల యొక్క పరిచర్యలో వాళ్ళు పాలు పంచుకోవటం జరిగింది. వీరు అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థించుటయందు నిమగ్నమైరి. ఇది శ్రీ సభ యొక్క ప్రారంభము. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల మీదకి, మిగిలినటువంటి శిష్యుల మీదకి వేంచేసి వచ్చాడో వాళ్ళలో ధైర్యము నింపబడింది. ఎప్పుడైతే వాళ్ళలో ధైర్యము నింపబడిందో వాళ్ళు ప్రభుని యొక్క శుభవార్తను ప్రకటించడము ప్రారంభించారు. ఇప్పటి వరకు కూడా క్రీస్తు ప్రభు ఈ గొప్ప బోధలన్నీ కూడా చేస్తూ వచ్చాడు, అనేకమైనటువంటి ప్రవచనాలు ప్రవచిస్తూ వచ్చాడు. కానీ తన మరణము తర్వాత, తన మోక్షారోహణం తర్వాత ఎప్పుడైతే క్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మను తన యొక్క అపోస్తుల మీదకి పంపించి ఉన్నాడో వారు బోధించడం ప్రారంభించారు. శ్రీసభ అంటే ఏమిటి? క్రీస్తు ప్రభుని ప్రకటించటము. మరి మొట్టమొదటిసారిగా ఈ యొక్క అపోస్తులు బహిరంగంగా క్రీస్తు ప్రభు వారితో భౌతికంగా లేనప్పటికీ కూడా ఈ ప్రభుని యొక్క వాక్యాన్ని ప్రకటించడము ప్రారంభించారు, సువార్తను ప్రకటించడం ప్రారంభించారు. శ్రీసభ చర్చ్ అంటే ఏమిటి? సువార్తను ప్రకటించేటువంటి ఒక మార్గము. కాబట్టి అలనాడు ఈ పెంతెకోస్తు మహోత్సవం రోజు వాళ్ళు బాహాటంగా ప్రభుని యొక్క శుభవార్తను ప్రకటించడము ప్రారంభించారు. అదే శ్రీసభ యొక్క ఆవిర్భావము. నాటి నుంచి నేటి వరకు ఈ శ్రీసభలో పరిశుద్ధ గ్రంథ వాక్యము ప్రకటించబడుతూనే ఉన్నది. వారు ప్రారంభించినటువంటి ఆ గొప్ప కార్యము నేటికి కూడా కొనసాగించబడుతూ ఉన్నది. అపోస్తుల మీదకి వేంచేసి వచ్చినటువంటి ఆ పరిశుద్ధాత్మ దేవుడు నేడు అభిషేకించబడుతున్నటువంటి గురువుల మీదకి కూడా వస్తూ ఉన్నది. వారి ద్వారా ప్రభుని యొక్క శుభవార్త నేడు ప్రపంచ నలుమూలలా కూడా ప్రకటించబడుతూ ఉన్నది. ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క అద్వితీయమైనటువంటి శ్రీ సభ, ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే క్యాథలిక్ చర్చ్ అని చెప్పేసి అంటూ ఉంటాం. క్యాథలిక్ అంటే యూనివర్సల్, విశ్వము, ప్రపంచమంతటా కూడా వ్యాపించి ఉన్నటువంటి సంఘము. రెండు వేల సంవత్సరాల నుంచి ఈ యొక్క విశ్వ శ్రీసభ ప్రపంచ నలుమూలల కూడా ప్రభుని యొక్క శుభవార్తను ప్రకటిస్తూ, ప్రభుని యొక్క మార్గమును తెలియచేస్తూ ఎంతో ఘనంగా వైభవంగా నేడు తల్లి అయిన శ్రీసభ ముందుకు సాగుతూ ఉన్నది.
ఇది ఎలా సాధ్యము? ఒక సంఘము ఇన్ని సంవత్సరాలు నడిపించబడటము ఇది ఎలాగ సాధ్యమవుతుంది? ఇది ఖచ్చితంగా మానవ మేధస్సు అయితే కాదు. మనిషి తన జ్ఞానంతో చేస్తున్నటువంటి ఏర్పాటు మాత్రము కాదు. ఇది ఖచ్చితంగా దైవ సంకల్పము. ఆ దేవాది దేవుడే ఈ లోకంలో తన యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నాడు అనుకున్నాడు. ఆ సంఘం ద్వారా తన యొక్క శుభవార్తను ప్రకటించాలనుకున్నాడు. ఈ లోకానికంతా కూడా ప్రభుని యొక్క శుభవార్త ప్రకటించబడాలి. అనేక మంది ఆయన గురించి తెలుసుకోవాలి, ఆయన మార్గంలోనికి రావాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ మార్గము ద్వారా సత్యాన్ని గ్రహించాలి, సత్యము ద్వారా జీవములోనికి ప్రవేశించాలి అనేది ప్రభుని యొక్క ఆకాంక్ష. కాబట్టి ఇవన్నీ కూడా నెరవేర్చబడాలి అంటే, ఇవన్నీ కూడా జరగాలంటే ఒక భౌతికమైనటువంటి ఒక సంఘం అనేది ఈ లోకంలో కావాలి. కాబట్టి ఏదైతే ప్రభు ముందుగానే తన యొక్క మదిలో తలంచి ఉన్నాడో, తన తలంచినటువంటి ఆ తలంపు కాస్త మనకి భౌతికంగా ఆవిర్భవించబడింది. ఈ యొక్క అపోస్తుల పరిచర్య ద్వారా, పరిశుద్ధాత్మ యొక్క రాకడ ద్వారా, వారి ప్రబోధం ద్వారా, మరియు అనేక మంది ఈ సంఘములోకి చేర్చబడటం ద్వారా, దాని తర్వాత కోకొల్లలుగా కోకొల్లలుగా ఈ సంఘంలోనికి, శ్రీ సభలోనికి అనేక మంది బిడ్డలు చేర్చబడుతూ వచ్చారు. ఈ యొక్క జ్ఞాన స్నానం ద్వారా ప్రతి ఒక్కరు కూడా శ్రీ సభలో బిడ్డలుగా చేర్చబడుతూ ఉన్నారు. కాబట్టి ఈ రకంగా శ్రీ సభ అనేది కొనసాగించబడుతూ ఉన్నది. ఈ శ్రీ సభకు క్రీస్తు ప్రభువే శిరస్సు అయి ఉంటూ ఉన్నాడు. ఒక శిరస్సు అయి ఉండి తాను ఈ శ్రీ సభను ప్రతినిత్యం కూడా నడిపిస్తూ ఉన్నాడు, పరిపాలిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ సంఘమును తానే ఏర్పాటు చేసుకున్నాడు అనేది పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకి క్లుప్తంగా తెలియచేయబడుతున్నటువంటి సత్యము. కాబట్టి సంఘం ద్వారా నేడు ప్రపంచ నలుమూలలా కూడా ప్రభుని యొక్క శుభవార్త ప్రకటించబడుతూ ఉంది. ఎంత అద్వితీయమైనటువంటి సంఘం అండి, మన ఊహకి కూడా అందదు. ఎలాగ ఒక సంఘం ఈ రకంగా నడిపించబడుతుంది? ఒకే కాపరి, ఒకే మంద. మన ప్రపంచ నలుమూలలు ఎక్కడికి వెళ్ళి మనం చూసినా కూడా కథోలిక సంఘము, విశ్వ శ్రీసభ ఒకే రకమైనటువంటి విధానంతో ప్రార్థనలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఒకే విధానమైనటువంటి పరిచర్య, ఒకే విధమైనటువంటి ఒకే కాపరి కింద మనందరం కూడా నడిపించబడుతున్నటువంటి విశ్వాసంతో మనందరం కూడా ఈరోజు అడుగులు వేస్తూ ఉన్నాం, ప్రభుని యొక్క శుభవార్తను ప్రకటిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఖచ్చితంగా దేవుని ఏర్పాటు కాబట్టే ఈ సంఘం ఈరోజు ఇంత అద్వితీయంగా నడిపించబడుతుంది. ఎందుకంటే తానే ఈ సంఘమును నడిపించుకుంటూ ఉన్నాడు. మరి పెంతెకోస్తు మహోత్సవం రోజు విశ్వ శ్రీ సభ పుట్టినరోజును లేదా ఆవిర్భావాన్ని మనందరం కూడా కొనియాడుతూ ఉన్నాం. కాబట్టి మనందరం కూడా దీన్ని ఎంతో సంతోషంగా ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలి. మన యొక్క శ్రీసభ పుట్టినరోజు మనందరి యొక్క రక్షణార్థము మనందరము కూడా సరైనటువంటి మార్గంలో నడవటానికి, క్రీస్తుని మార్గంలో నడవటానికి తాను ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘము ఈ ఆవిర్భవించినటువంటి రోజు, పుట్టినరోజు. కాబట్టి మనందరం కూడా సంతోషించాలి, ఆనందించాలి, ఈ యొక్క గొప్ప శ్రీసభ ఆవిర్భావాన్ని కొనియాడాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము నేటికి కూడా ఈ యొక్క విశ్వ శ్రీసభ నడిపించబడుతూ ఉన్నది. అనేక మంది సంఘంలోనికి చేర్చబడుతూ ఉన్నారు. అనేక మంది సంఘము ద్వారా ప్రభుని యొక్క రాజ్యములోనికి ప్రవేశిస్తూ ఉన్నారు అనేది సత్యం. కాబట్టి ప్రభు తన యొక్క ఏర్పాటు ప్రకారం, తన యొక్క కాలము ప్రకారము ఈ యొక్క సభను, విశ్వ శ్రీ సభను నడిపిస్తూ ఉంటాడు. దానికి ప్రతినిత్యము కూడా ఒక తండ్రిగా ఈ శ్రీ సభకు శిరస్సు అయినటువంటి క్రీస్తు ప్రభు ఈ సంఘమును నిత్యము కూడా తన యొక్క రెక్కల మాటను భద్రపరుచుకుంటూ ఉంటాడు. మరి పెంతెకోస్తు మహోత్సవం రోజు విశ్వ శ్రీసభ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి శ్రీసభ సభ్యులమైనటువంటి మనందరము కూడా ఈ సంఘము కోసం ప్రార్థించాలి. ఈ అద్వితీయమైనటువంటి విశ్వ శ్రీసభ కోసం ప్రార్థించాలి. శ్రీసభలో అనేక అందరు వ్యక్తులు ఉన్నారు. శ్రీసభలో ఉన్న వాళ్ళందరూ కూడా పునీతులు, పరిశుద్ధులు అని చెప్పేసి మనం చెప్పలేం. ఎందుకంటే శ్రీసభలో ఉన్న వారందరూ కూడా మనుషులు. మానవ తప్పిదాలు ఉంటాయి, మానవ బలహీనతలు ఉంటాయి. కానీ దీన్ని నడిపిస్తున్నటువంటి వాడు మాత్రము పరిశుద్ధుడు, పరమ పవిత్రుడైనటువంటి దేవుడు. కానీ యొక్క విశ్వ శ్రీసభ యొక్క పవిత్రత అనేది ఆ సంఘంలో ఉన్నటువంటి సభ్యుల వల్ల వస్తున్నది కాదు, కానీ దానిని ఏర్పాటు చేసుకున్నటువంటి క్రీస్తు ప్రభు ద్వారా వస్తూ ఉన్నది. దాన్ని నడిపిస్తున్నటువంటి ప్రభువు పరిశుద్ధమైనటువంటి వాడు. కాబట్టి ఈ పరిశుద్ధమైనటువంటి సంఘంలో చేర్చబడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధముగా ఉండాలి అనేది ప్రభుని యొక్క ఆకాంక్ష. కాబట్టి నాటి నుంచి నేటి వరకు శ్రీసభ నడిపించినటువంటి పాపుగారులు కావచ్చు, బిషప్పులు కావచ్చు, గురువులు కావచ్చు, ఏ పాపము చేయలేదా, ఏ తప్పిదము చేయలేదా అని చెప్పేసి కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. మానవ బలహీనత వల్ల పాపాలు చేసినటువంటి పాపుగారులు ఉన్నారు, తప్పిదాలు చేసినటువంటి బిషపులు ఉన్నారు, గురువులు ఉన్నారు. అయినప్పటికీ కూడా దాన్ని నడిపిస్తున్నటువంటి కాపరి క్రీస్తు ప్రభువు, దేవాతి దేవుడు, పవిత్రమైన వాడు. కాబట్టి ప్రతినిత్యము కూడా ఈ శ్రీసభను తాను పవిత్రపరుచుకుంటూ ఉంటాడు. పాపము చోగుతున్నప్పటికీ కూడా దాన్ని మరలా పరిశుద్ధపరుస్తూ ఉంటాడు.
కానీ ఈ రకంగా శ్రీసభను తాను ప్రతినిత్యము కూడా నడిపిస్తూ ఉంటాడు. ఈ శ్రీసభ ద్వారా సర్వ మానవాళికి, యావత్ ప్రపంచానికి ప్రభుని యొక్క వాక్యం అందించబడాలి అనేది ప్రభుని యొక్క అభిలాష. కాబట్టి ఈ లోకములో ఈ భౌతికమైనటువంటి ఒక సంఘాన్ని ప్రభు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. సంఘం అనగానే మనకేదో నాలుగు గోడలు కనిపించి స్లాబ్ వేసినటువంటి బిల్డింగో లేదా రేకులతో నిర్మించినటువంటి బిల్డింగో ఇది కాదు. మనుష్యులు, ఆ సంఘంలో చేరి ప్రార్థన చేస్తున్నటువంటి మనుషులు, విశ్వాసులు. ఎప్పుడైతే పేతురు గారు అక్కడ బోధిస్తూ ఉన్నాడో, ఆ యెరూషలేం దేవాలయము బయట చేరి బోధిస్తున్నాడో, అక్కడ రమారమి మూడు వేల మంది చేర్చబడ్డారు అని చెప్పి మనం చెప్తూ ఉన్న ఈ మూడు వేల మంది చేర్చబడడం, ప్రభుని యొక్క వాక్యము ప్రబోధించబడటము, ఇది శ్రీసభ ఆవిర్భావము, శ్రీసభ పుట్టినరోజు అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. అక్కడ జరిగిందేంది? విశ్వాసులు చేర్చబడ్డారు, ప్రభునిలోనికి అనేక మంది చేర్చబడ్డారు. అక్కడ ఒక బిల్డింగ్ కాదు కట్టింది. ఒక బిల్డింగ్ కట్టడం ద్వారా శ్రీసభ ఆవిర్భవించిందని బోధించడం లేదు. కానీ ఎప్పుడైతే విశ్వాసులు చేర్చబడ్డారో, విశ్వాసులందరూ కూడా గుమికూడి ఒకే నామములో వారు ప్రార్థించడం ప్రారంభించారు. ఒకే రొట్టె విరుచుట యందు వాళ్ళు ప్రారంభ ప్రార్థన చేయటం అందు వాళ్ళు కలిసి ఉన్నారు. అది సంఘము. అటువంటి సంఘాన్ని ప్రభు ఏర్పాటు చేశాడు. నో మ్యాటర్ నువ్వు ఎక్కడ ప్రార్థన చేస్తున్నా, ఎటువంటి ప్రదేశంలో చేరి ప్రార్థన చేస్తున్నా, అది చిన్న పాక అయి ఉండవచ్చు, ఒక చెట్టు కింద అయి ఉండవచ్చు, ఒక పెద్ద దేవాలయం అవచ్చు, అది బృహత్ దేవాలయం అయి ఉండవచ్చు, ఒక గొప్ప పెద్ద పెద్ద దేవాలయం ఉండవచ్చు. కానీ ప్రతి చోట ఎక్కడైతే ఇద్దరు, ముగ్గురు, నలుగురు విశ్వాసులు చేరి ప్రార్థన చేస్తారో అదే సంఘము. అంటే ఆ సంఘాన్ని, విశ్వ శ్రీ సభను ప్రభు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ సంఘంలో సభ్యులుగా చేర్చబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎంతో ఘనంగా మన యొక్క శ్రీసభ యొక్క, మన సంఘం యొక్క పుట్టినరోజును ఘనంగా వైభవముగా కొనియాడదాం. మరి అదే రీతిగా ప్రభుని యొక్క ప్రణాళిక ప్రకారం, ప్రభుని యొక్క చిత్తం ప్రకారం శ్రీసభ నడిపించబడాలి అని, ఇంకా అనేక మంది బిడ్డలు ఈ శ్రీసభలో చేర్చబడాలి అని, ప్రభుని యొక్క శుభవార్తను అంగీకరించాలని, రొట్టె విరుచుట యందు ప్రార్థించుట యందు అందరము కూడా నిమగ్నమై ఉండి ఆ ప్రభునికి చెందినటువంటి బిడ్డలముగా, శ్రీసభకు చెందినటువంటి బిడ్డలముగా, క్రీస్తు ప్రభుని యొక్క మన యొక్క శిరస్సుగా అంగీకరించి జీవించేటువంటి బిడ్డలముగా మనందరం కూడా ఉండాలి అని ఈ పరిశుద్ధ సమయంలో ఆ దేవాతి దేవుణ్ణి ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా కళ్ళు మూసుకుని ప్రార్థించుదాం. పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడైన దేవా, పరలోక రాజా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభువా, మీ మదిలో కలిగి ఉన్నటువంటి శ్రీ సభ అంకురార్పణము గావించబడినటువంటి పెంతెకోస్తు దినము ప్రభువా. ఈ శ్రీ సభ ద్వారా ప్రభు అనేక మంది బిడ్డలు మీ యొక్క ఒడిలోనికి చేర్చుకుంటూ ఉన్నారు, మీ రెక్కల మాటుకు చేర్చుకుంటూ ఉన్నారు. దీని ద్వారా ప్రభు పరలోక రాజ్య భాగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నందుకు మీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ఇంకా అనేక మంది ప్రభా మీ యొక్క రక్షణ శుభవార్తను అంగీకరించి తెలుసుకొని ఆ మార్గంలో ప్రవేశించి శ్రీ సభలో సభ్యులుగా చేరి దీని ద్వారా ప్రభ పరలోక రాజ్య భాగ్యాన్ని పొందుకునేటువంటి కృపను ప్రతి ఒక్కరికి కూడా దయచేయము. మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘాన్ని ప్రభ నిత్యము కూడా మీ చెయ్యి పట్టి నడిపించమని, సంఘంలో ఉన్నటువంటి ప్రతి పాపమును ప్రతి తప్పిదమును కూడా ప్రభ మీ పరిశుద్ధ రక్తంతో కడిగివేసి శ్రీ సభ ప్రతి సభ్యుని కూడా ప్రభ పవిత్రముగా మార్చుకొని నీ కోసము జీవించేటువంటి బిడ్డలుగా ప్రభ మమ్మల్ని అందరినీ కూడా మలచమని ఈ మనవులు మన ఆదుని యేసుక్రీస్తుని అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.